ప్రాచీన భారతదేశంలో కురుపాంచాలం అనే ఒక రాజ్యం ఉంది. సిరి సంపదలకు, వివిధ కళలకు నిలయమైన ఆ దేశం వేద విద్యకు పెట్టింది పేరు. వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి అధ్యయన అధ్యాపనాలను నిరంతరంగా సాగించే గురుకులాలు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉండేవి. ఇంకా అక్కడ ఎప్పుడూ నిత్యాగ్నిహోత్రులు, నిష్ఠాగరిష్ఠులు, ఆత్మసాక్షాత్కార సంపన్నులు అయిన కులపతులు గురుకులాలను నిర్వహించేవారు. అటువంటి కులపతులలో సకల శాస్త్ర పారంగతుడు అయినవాడు అరుణుడు. ఆధ్యాత్మ విద్యావరిష్ఠుడై అతడు మహర్షిగా కూడా పిలువబడ్డాడు. అతని కుమారుడే ఉద్దాలకుడు. అరుణుడి కుమారుడైన ఉద్దాలకుడు ఉపనయనం అయిన తరువాత తన తండ్రి దగ్గరే వేదాధ్యయనం ప్రారంభించాడు. ఉద్దాలకుడు ఎంతో తెలివైనవాడు, ఏకసంధాగ్రహి. ఏ విషయమైనా ఇట్టే తొందరగా గ్రహించేవాడు. కాబట్టి చాలా తొందరగానే వేదాధ్యయనం పూర్తి చేశాడు. అయితే గురువుకు సేవ చేయడం ద్వారా పొందే విద్య అత్యంత శ్రేష్టమైనదని భావించిన అరుణుడు తన కుమారుడిని పిలిచి మద్రనగరంలో సుప్రసిద్ధుడైన పాతంజల కాప్యుని గురుకులానికి వెళ్ళి శాస్త్రాధ్యయనం చేయమని చెప్పాడు. తండ్రి చెప్పినట్టే ఉద్దాలకుడు మద్రనగరంలో పాతంజల కాప్యుని దగ్గరకు వెళ్ళి ఆయనకు శిష్యుడిగా చేరాడు. అక్కడ ఉద్దాలకుడు వినయ విధేయతలతో అకుంఠిత దీక్షతో గురువుని మెప్పించి శాస్త్రాలని బాగా అధ్యయనం చేశాడు. సతీర్థ్యులు శాస్త్రార్థి విచారం కోసం ఆధ్యాత్మ విషయాలకు సంబంధించిన సంశయాలను నివృత్తి చేసుకోవడం కోసం అనేక మంది మేధావులు, మహాత్ములు పాతంజల కాప్యుని గురుకులానికి వచ్చేవారు. వారితోటి పరిచయం, అక్కడ జరిగే సంఘటనలు పాతంజల కాప్యుని దగ్గర శిష్యులుగా చేరిన వారిని ఎంతగానో ప్రభావితులను చేసేవి. ఒకసారి పాతంజల కాప్యుని భార్యను ఒక గంధర్వుడు ఆవహించాడు. ఎవరు నీవు అని అడిగితే అతను తాను కబంధ అధర్వనుడని, ఆధ్యాత్మ విషయ విచారం కోసం వచ్చానని ఇలా అడిగాడు. ఓ పాతంజల కాప్య, ఇహలోకము పరలోకము అందులో సర్వభూతాలు ఏ సూత్రంతో బంధించబడి ఉన్నాయో నీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు పాతంజల కాప్యుడు, అయ్యా, ఆ మూలసూత్రం గురించి నాకేమీ తెలియదు అని సమాధానమిచ్చాడు. తర్వాత గంధర్వుడు మరో ప్రశ్న వేశాడు. పోనీ ఈ లోకానికి పరలోకానికి సర్వభూత జాలానికి అంతర్యామిగా ఉండే తత్వం ఏమిటో నీకు తెలుసా అని. దానికి కూడా కాప్యుడు, అయ్యా, సర్వవ్యాపి అయిన ఆ తత్వమేమిటో కూడా నాకు తెలియదు. అటువంటిది ఒకటుందని మీ వల్లనే తెలిసింది. దయతో దాన్ని గురించి తెలియజేసి నన్ను కృతార్థుని చేయండి అని ప్రార్థించాడు. దానికి ఆ గంధర్వుడు ఇలా అన్నాడు. ఓ కాప్య, ఇహపరలోకాలను, సర్వభూత సమూహాన్ని సర్వభూత సమూహాన్ని బంధించే సూత్రాన్ని, సర్వే సర్వత్రా ప్రత్యక్షమై ఉండే అంతర్యామి తత్వాన్ని గురించి తెలుసుకున్నవాడు సాక్షాత్తు పరబ్రహ్మ తత్వాన్నే తెలుసుకున్నవాడు అవుతాడు. ఆ విధంగా పరబ్రహ్మ తత్వ విజ్ఞాన ఘనుడైన వాడికి సర్వలోక విజ్ఞానం కలుగుతుంది, సర్వదేవతా విజ్ఞానం సిద్ధిస్తుంది, వేదవిత్ అవుతాడు, ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది, దాంతో సర్వజ్ఞుడవుతాడు అని ఆ జ్ఞాన వైభవాన్ని తెలియజేశాడు. ఆ సంఘటనని ప్రత్యక్షంగా చూసిన ఉద్దాలకునికి జీవసృష్టికి ఆధారమైన మూల సూత్రము అంతర్యామి తత్వము యొక్క జ్ఞానం కలిగింది.